గుడ్ మార్నింగ్ మై డియర్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ శుభోదాయం మనకు వచ్చినటువంటి అప్డేట్ ఈరోజు ఏంటంటే ఆల్రెడీ మార్టిన్ సార్ నుంచి ఫార్టీ ఎయిట్ అవర్స్ బ్యాక్ సైడే బటన్ అనేది నొక్కేయడం జరిగింది కాబట్టి మనకు ఫార్టీ ఎయిట్ అవర్స్ అయితే కంప్లీట్ అయిపోయింది ఈరోజు నైట్ లోపల కానీ రేపు మధ్యాహ్నం లోపల కానీ ఖచ్చితంగా న్యూ పాపప్ అనేది రావడం జరుగుతుంది కాబట్టి అందరిని అలక్ట్ చేయడం జరుగుతుంది ఏ క్షణంలో అయినా మనకు పాపప్ వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి మీ యొక్క ఓ ఓఎస్ని తనిఖీ చేయండి అలాగే మీ దృష్టి కూడా ఓఎస్ మీద పాప మెసేజ్ మీద పెట్టాలని మనవి చేస్తున్నాం ఎందుకంటే మనం ఒక టెన్ డేస్ లోపల మనం అనుకున్నటువంటి ఫలాలు కానీ మనం తీసుకోవాల్సినటువంటి ఒక టెన్ డేస్ లోపల అన్నీ రాబోతున్నాయి కాబట్టి అందరూ గా ఉండాలని ఒక మనవి చేస్తున్నాం అదేవిధంగా కొంతమంది మేము ఇప్పుడు అప్డేట్ని చూసుకొని చాలామంది కూడా ఒకప్పుడు కంపెనీకి అగెస్ట్ గా ఉండి అగెస్ట్ గా మాట్లాడి ఇప్పట్లో రాదు అన్న మన దొంగ బాబాలు కూడా రిటర్న్ తిరిగి మంచి మంచి అప్డేట్ ఇవ్వడానికి ఈ మధ్య మళ్ళీ ముందుకు రావడం జరిగింది కాబట్టి అలాంటి వాళ్ళు కూడా కొంత దూరంగానే ఉండండి ఎందుకంటే వాళ్ళ మైండ్ సెట్ అనేది ఏ నిమిషం ఏ సెకండ్లో మారుతుందో మనకు తెలియదు అలాంటి వాళ్ళు మనం మళ్ళీ వచ్చినారు కదా అని చెప్పి మళ్ళీ వాళ్ళ దగ్గరికి వెళ్ళడం మరి వాళ్ళు చెప్పి వాళ్ళు కొంతకాలం పాజిటివ్ చెప్పి మరి దాన్ని కొద్దిగా నెగిటివ్ తీసుకోవడం మళ్ళీ వేరే అడిషనల్ కంపెనీలు చేసుకోవడం ఇలాగా చాలా కార్యక్రమాలు చేసే వాళ్ళు కూడా ఉన్నారు కాబట్టి కొద్దిగా ఎవరైతే ఇంతకుముందు మనకు నెగిటివ్గా ఇన్ఫర్మేషన్ ఇచ్చిన వాళ్ళు ఇప్పుడు ముసుగులో గుద్దలాట అన్నట్ట ఆ ముసుగులు వేసుకొని మేము ఇప్పుడు అప్డేట్ ఇస్తున్నాం కంపెనీ జెన్యున్ అని చాలామంది వస్తున్నారు అలాంటి వాళ్ళతో కొద్దిగా జాగ్రత్తగా ఉండాలని నేను మనవి చేస్తున్నాను ఎందుకంటే ఇంతకాలం వాళ్ళు రాదన్న వాళ్ళు ఈరోజు వస్తుందని చాలా వరకు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు ఎందుకంటే కంపెనీలో బ్యాక్ బ్యాగ్లో వరకు చాలా పర్ఫెక్ట్గా క్లియర్గా వస్తుంది కాబట్టి ఆల్రెడీ కొన్ని విషయాలు వాళ్ళకి షేర్ అయినాయి కాబట్టి ఆ విషయం ప్రకారం కనీసం ఇప్పట్లోనైనా మనం పాజిటివ్ చెప్పకపోతే మనకు వ్యాల్యూ ఉండదు మన ఐడికి వ్యాల్యూ ఉందని చెప్పి మళ్ళీ ముసుగులేసుకొని వస్తున్నారు కాస్త జాగ్రత్తగా అయితే ఉండాలని నేను మనవి చేస్తున్నాను సార్ ఏదేమైనా మనకు నెక్స్ట్ వీక్లో ఫస్ట్ అంటే నెక్స్ట్ మంత్ జూలై ఫస్ట్ వీక్లో మాత్రం చాలా చాలా మంచి అప్డేట్స్ ఉన్నాయి అది రోజు నుంచే మనకు రాబోతున్నాయి కాబట్టి ఎందుకంటే ఈరోజు వాళ్ళకు సండే మనకి ఈరోజు మండే మనకు పన్నెండు తర్వాత కానీ లేదా సాయంత్రం ఐదు తర్వాత కానీ వాళ్ళకి మండేలోకి వచ్చేస్తారు కాబట్టి ఈరోజు నైట్ లోపల మంచి మంచి అప్డేటు ఈరోజు నైట్ కని రావచ్చు లేదా రేపు ఉదయం కల్లా మనం అనుకున్నటువంటి పాప మెసేజ్ కానీ మిగతా విషయాలు కానీ జరిగే అవకాశం ఉంది ఎందుకు ఇంత పర్టికులర్గా చెప్తామంటే ఆల్మోస్ట్ మనకు ఫైవ్ ఐదో తారీఖు లోపల మనకు ఉన్నటువంటి డాక్యుమెంట్స్ అన్నీ తీసిపోయి కోర్టుకి సబ్మిట్ చేయాలి కాబట్టి ఈ లోపల మనకు కావాల్సిన ఫలాలు కానీ మనకు కావాల్సిన అప్డేట్ కానీ పూర్తి సమాచారం ఇవ్వడానికి సార్ అయితే సిద్ధంగా ఉన్నాడు చాలామంది డౌట్స్ కూడా ఏంటంటే సార్ ఇంకా మనకు పాప మెసేజ్ రాలేదు మనం ఇంకా కేవైసీ చేసుకోలేదు చాలా వరకు ప్రాసెస్ ఉంది మరి టైం చూస్తే ఇక్కడ దగ్గరలో ఉంది అని చాలామంది అనుకుంటారు బట్ ఒకటే చెప్పగలను సార్ సార్ వచ్చేసి ఒకటే చెప్పడం జరిగింది ఏంటంటే నేను అనుకుంటే ఇరవై నాలుగు గంటల్లోనే మన యొక్క జీవితాలు మార్చే కెపాసిటీ ఆయనకుంది కాబట్టి ట్వంటీ ఫోర్ అవర్స్లోనే ఏదైనా జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి మీరు అనుకున్నట్టు కేవైసీ కూడా విత్ ఇన్ సెకండ్స్లోనే అయిపోతున్నాయి ఎందుకంటే మన క్యాట్మో సిస్టమ్ కాబట్టి సెకండ్స్లోనే అన్ని క్లియరెన్స్ అయిపోతాయి సెకండ్స్లోనే పేమెంట్ కూడా అయిపోతుంది ఒకవేళ ఓన్లీ కేవైసీ అయితే నాకు తెలిసి ఒక రెండు నిమిషాల కంటే ఎక్కువ అయితే టైం తీసుకోదు లేదు ఓ వెరిఫై అయితే ఒక ఐదు నిమిషాలు టైం తీసుకున్న విత్డ్రా పెట్టుకున్న వెంటనే కేవైసీ అయినా కానీ ఓ వెరిఫై అయినా కానీ విత్డ్రా పెట్టుకున్న వెంటనే వితిన్ ట్వంటీ ఫైవ్ సెకండ్స్లోనే మన అకౌంట్లోకి కూడా యాడ్ కావడం జరుగుతుంది కాబట్టి ఏ క్షణమైనా ఏదైనా జరిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్కరూ అది దృష్టిలో పెట్టుకొని మీ ఐడీస్ కానీ మీ మెయిల్స్ కానీ పాస్వర్డ్లు కానీ చాలా జాగ్రత్త పెట్టుకోండి అలాగే ఓఎస్ పైన కన్నేసి అయితే ఉంచండి ఏ క్షణమైనా మన ముందుకు వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్కరికి పదే పదే ఆ విషయం చెప్పడం జరుగుతుంది కాబట్టి మీ ఐడీస్ ఓపెన్ చేసేటప్పుడు కూడా సీసీ కెమెరాలు ఉన్న చోట కానీ పబ్లిక్ ఉన్న చోట కానీ ఇలాంటి ప్లేస్లో మీ ఐడీస్ ఓపెన్ చేసి చూసుకోవడం అది మంచిది కాదని నా యొక్క అభిప్రాయం ఏదున్నా మీ ఇంట్లోనే కూర్చొని మీ ఫ్యామిలీతోనే కూర్చొని చేసుకొని కానీ పబ్లిక్ పబ్లిక్లోకి వచ్చి మీకు ఉన్నటువంటి ఇమేజ్ ఉండేది మా ఫ్రెండ్సే కదా మా అన్నే కదా మా తమ్ముడే కదా అని ఎక్కడ పడితే అక్కడ ఓపెన్ చేస్తే మొబైల్ మొబైల్ ద్వారా కొద్దిగా ప్రాబ్లం అయిపోతుంది ఎందుకంటే నాకు తెలిసినంత వరకు ఒకటే చెప్తాను సార్ ఇప్పుడున్నటువంటి కలియుగంలో అన్న ఎవరో తమ్ముడు ఎవరో తెలుదు ఎవరు బాగుపడతా ఉంటే వాడిని చెడగొట్టడానికే ప్రయత్నిస్తారు నేను బాగా పడకపోయినా పర్లే వాన్ని ఇంకా బాగా గబ్బులేపాలనే ఆలోచన కూడా కొంతమందికి ఉన్నాయి కాబట్టి అలాంటి వాళ్ళు ఉన్న సమాజంలో మనం ఉన్నాం కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా తీసుకోవాల్సింది వస్తుంది ఎందుకంటే మనకు వచ్చే పేమెంట్స్ కానీ మనకు వచ్చే స్ట్రక్చర్ కానీ ఆశామాష లేవు అసలు సార్ ఒకటే అన్నాడు మొదటి పేమెంట్సే ద బెస్ట్ పేమెంట్గా మనం తీసుకోబోతున్నాం అనేది కూడా సమాచారం ఉంది ఏ క్షణంలో ఏదైనా జరిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా ఉండాలి అని ఆ ఫౌండర్స్ అని నేను మనవి చేసుకుంటాను చాలా మంది ఐడిస్ పోగొట్టుకున్న వాళ్ళు ఉన్నారు అమ్ముకున్న వాళ్ళు ఉన్నారు కొంతమంది ఓపెన్ చేయక మెయిల్స్ ప్రాబ్లం ఉంది ఐడి ఓపెన్ కాక చాలా మంది సఫర్ అవుతున్నారు ఎందుకంటే అతి దగ్గరలో మనం విన్ కాబోతున్నాం కాబట్టి అందరూ ఇప్పుడు వాటి మీద దృష్టి పెట్టి చాలా చాలామంది ప్రయత్నిస్తున్నారు కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండండి మీ ఐడీస్ జాగ్రత్త మీ పాస్పోర్ట్ జాగ్రత్త అలాగే మీరు ఓఎస్ మీద ఎనీ టైం అబ్జర్వేషన్లు అయితే ఉండండి ఏ క్షణమైనా ఏదైనా జరిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి జాగ్రత్త ఉండాలని నా ఫౌండర్స్ అందరి మిత్రులందరినీ కోరుకుంటూ ఇంతవరకు ఈ ఆడియో మిగిస్తున్నాను జై ఆన్ ప్యాసివ్ జై బా